హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. యం పాలయసి ధర్మత్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవ శార్దూల ధర్మస్త్వామభిరక్షతు. యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే సమభవత్తత్తే భవతు మంగళం. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘ్నతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణోరమితతేజసః యదాసీన్మంగళం రామ తత్తే భవతు మంగళం. ఋతవः సాగరాద్వీపా వేదాలోకాదిశశ్చ తే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. ఓ రఘువంశోత్తమ, నిండు మనస్సుతో నియమపూర్వకముగా నీవు ఆచరించు ధర్మమే నిన్ను నిరంతరము కాపాడుచుండుగాక. నాయన రామచంద్ర, వృత్రాసుర సంహార సందర్భమున సర్వదేవతావంద్యుడైన దేవేంద్రునకు లభించిన మంగళాశీస్సులన్నీయు నీకును ప్రాప్తించుగాక. అమృతమును తీసుకుని వచ్చు సందర్భమున గరుత్మంతుడు వినతామాత నుండి పొందిన మంగళములన్నీయును నీకు ప్రాప్తించుగాక. అమృతము లభించుటకై దైత్యులను హతమార్చిన మహేంద్రునకు అదితి ప్రసాదించిన సమస్త మంగళములు నీకు అబ్బుగాక. కుమార శ్రీరామ, మూడడుగులతో భూమ్యాకాశాలను ఆక్రమించిన బలిచక్రవర్తిని సుతలలోకమునకు అధిపతిని చేసిన మహాతేజస్వియగు శ్రీ మహావిష్ణువునకు అబ్బిన శుభములన్నీయూ నీకు లభించుగాక. ఓ మహాబాహు, ఋతువులు, సాగరములు, ద్వీపములు, వేదములు, సమస్త లోకములు, దశ దిశలు ఇవన్నీయును కూడా నీకు శుభములను కలిగించుగాక. ఈ విధంగా కౌసల్యామాత తన పుత్రుడైనటువంటి శ్రీరామచంద్రుని ఆశీర్వదించి పంపినది. ఈ విధమైన ఆశీర్వచనాన్ని పెద్దలైన వారు తమ పిల్లలు ఏదైనా సత్కార్యాలు చేసేటప్పుడు కానీ, దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కానీ ఆశీర్వదించి పంపినట్టయితే వారికి అంతా మంగళకరంగా ఉంటుంది, అన్నీ శుభములే జరుగుతాయి. అలాగే దిక్కులు, ఋతువులు, పర్వతాలు కౌసల్యామాత చెప్పిన విధంగా ప్రతీదీ కూడా మన బిడ్డలకు రక్షణిస్తాయి. హరి ఓం తత్సతు. సర్వం శ్రీ శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు.